నుంచి ఈ ఊర్లో బతుకుతున్నాను.
ఆ.
సొంతం ఇల్లు లేదు నాకు.
ఉమ్,
మళ్ళా తర్వాత వచ్చేసి ఇప్పుడు పింఛను యాభై ఏళ్ళకి చంద్రబాబు గారు ఇస్తా అన్నారు.
ఉమ్,
నాకు యాభై నాలుగు ఉంది.
ఉమ్,
అప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు రచ్చబండ ఉన్నప్పుడు నాకు నలభై నాలుగు, అది ఐదేండ్లు పోయింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జగన్ వచ్చి ఐదేండ్లు చేసినాడు, అది యాభై అయిపోయాడికి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈయన ఎక్కినాడు, మళ్ళా యాభై నాలుగు జరుగుతుంది. నాకు పింఛన్ లేదు, ఏం లేదు.
ఉమ్,
ఇది కష్టపడాలా, పెళ్ళాం బిడ్డలకి సాకోవాలా సార్ నేను.
ఉమ్.
ఇదే నా పరిస్థితి. ఏమో సార్ ఇస్తా అన్నారు, ఏమీ ఇవ్వలేదు. పిల్లలకి పదహైదు వందలు, ఇంట్లో ఆడోళ్ళకి పదహైదు వందలు, గ్యాస్ సిలిండర్లు మూడు ఫ్రీ అన్నారు, ఏమీ రాలే నాకు ఇంతవరకు.
ఎక్కడ సైడ్ మీ ఇల్లు?
నేను ఖండర్లో ఒకటో నెంబర్ వార్డు సార్ నాది,
ఖద్దర్ అంటే అదే ఎక్కడ సైడ్?
ఖండేరు. అదే మా మా గెరిలో కూడా ఆయనే గెలిచినాడు, చంద్రబాబు మనిషే గెలిచినాడు సార్.
అంతా అదేలే గెలిచినది.
ఆయన గెలిచినాడు సార్, మా సాయిబి ఆయన కూడా గెలిచినాడు.
ఉమ్,
ఇంకా ఏమి నాది వయసు అయిపోయింది, ఇంకా కష్టపడలేను.
ओके भाई, हाफिज खान के हाफिज खान के घर के पास हूँ, घर के पास रहता।
వారంలో నాలుగు రోజులు ऑफिस का नहीं जरूरत नहीं, उससे उसकी बात ही नहीं उठाना हमारे हमारे कौन है वो चंद्रबाबू है बचाने वाला हमारे।
नहीं, वहाँ घर के पास।
अरे नहीं छोड़ भाई, ऑफिस खान की बात नको बोलो। चंद्रबाबू हमारे अच्छा बुरा देखने का वो मेरे को चंद्रबाबू से जरूर देख भैया।
ఆ, ఉమ్.
मुझे चंद्रबाबू क्या की दे तुम बोले, उसमें क्या की माफ करो बोल को बोले बाबू नो.
తెలుగులో చెప్పండి.
క్షమించు అని కూడా అడిగినాడు ఆయన సారు.
ఉమ్, ఉమ్,
ఎవరు చంద్రబాబు అన్నారు, క్షమించండి ఇట్లా అప్పులు అయిపోయినాము, నిదానంగా మూడు నెలలు దిగ్గడ అయినా కానీ ఇస్తా నేను అన్నారు.
ఉమ్.
అది నాకు సంతోషమైన వార్త. అది నాకు
ఇప్పుడు మీకు పింఛన్ వస్తలేదు, సిలిండర్లు వస్తలేవు, ఏం వస్తలేవు.
ఏం లేదు సార్, ఏం వచ్చింది లేదు సార్ ఇంతవరకు.
అప్లికేషన్
బియ్యం ఒకటి ఫ్రీ వేస్తున్నారు, బియ్యం తెచ్చుకున్నాము పోయి ఈ నెల తెచ్చుకున్నాము, పోయిన నెల తెచ్చుకున్నాము, బియ్యం వేస్తున్నారు, తెచ్చుకున్నాము, అవే తింటున్నాం.
మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారా?
ఏం సార్ ముగ్గురు ఉన్నాం సార్, ఒక ఆడపిల్ల నా భార్య, ముగ్గురేమే సార్.
అక్క చిన్న ఏమన్నా పెద్ద ఏమన్నా? అక్క అక్క చిన్న ఏమన్నా?
ఆ రెండో పెళ్లి చేసుకున్నా, నా భార్య చనిపోతే రెండో పెళ్లి చేసుకున్నా సార్ నేను.
సరే సరే.
ఆ భార్యకి ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు ఒక కూతురు, ఇద్దరికి పెళ్ళి అయినాయి.
ఉమ్,
ఇప్పుడు ఈ అమ్మకి ఇద్దరు ఆడబిడ్డలు, ఒక బిడ్డ చచ్చిపోయింది, ఒక బిడ్డ తొమ్మిది చదువుతుంది, అది ఫోర్స్ అండ్ గార్డ్ చేస్తుంది ఇప్పుడు ఇక్కడ మిషన్ కాంపౌండ్ లో తొమ్మిది చదువుతుంది.
ఆ. సరే, ఈ వీడియో అయిపోయింది, మేము అప్లోడ్ చేస్తాము. మాకేమైనా నోటిఫికేషన్ వచ్చిందంటే ఇక్కడికి వస్తాం, వీడికి వచ్చి మీ ప్రాబ్లమ్స్ అన్ని తీరుస్తాం.
నేను కరెక్ట్గా రేపు ఇదే టైంకి ఉంటా అంటాను సార్.
రేపు కాకుండా ఇంకా వారమైనా రెండు మూడు రోజులైనా ఈడే ఉండవు.
ఈడే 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 ఉంటా సార్, ఈడే లేకన్నారు.
మంగళవారం ఒక రోజు ఉండవు.
ఉన్నాను సార్.
సరే సరే
పండగ మార్పు వస్తే మంగళవారం కూడా వేస్తాను అట్లా.
సరే సరే సరేలేనా, నేను చూసుకుంటా.
Okay sir.
Moral of the story, babe.